Manoj Manoj
Manoj
Manoj
కొంచెం పక్కన ప్లీజ్. వెనక వెనకొచ్చండి, కూర్చోండి, వెనకొచ్చండి.
కెమెరాలు తీయాలి కదా.
లోగా తిప్పి తిప్పు.
Okay sir, okay okay sir.
Okay sir.
చెప్పండి. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మైనింగ్ కేసు సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి పోలీస్ కస్టడీ కంప్లీట్ అయినటువంటి నేపథ్యంలో పోలీసు వారు ఎస్సీ ఎస్టీ జడ్జి గారి యొక్క కోర్టు యొక్క జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మెడికల్ టెస్టులు అయిన తర్వాత జడ్జి గారి ముందర ప్రవేశపెట్టడం జరిగింది. జడ్జి గారు కూడా కస్టడీలో ఉన్న పరిస్థితుల గురించి ప్రశ్నించడం, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కస్టడీలో ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పడంతో కోర్టు వారు సంతృప్తి చెంది మళ్ళీ ఆయన్ని జైలుకి పంపించడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని జ్యుడిషియల్ కస్టడీకి ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. రేపు బెయిల్ విచారణ ఉన్నది. దాని ప్రకారం అంటే బెయిల్ హీరింగ్ జరిగిన తర్వాత కోర్టు వారి యొక్క తీర్పు ప్రకారం నెక్స్ట్ ఏం చర్య తీసుకోవాలనేది మేము ఆలోచించుకుంటాం.
ప్రభుత్వ బెయిల్ రాకుండా అడ్డుకునేందుకు రాజేంద్ర ప్రసాద్ అనే
ఏమున్నదండి, జనరల్ ఫ్యాక్ట్స్ మీద మేమైనా ఆర్గ్యుమెంట్ చేస్తాం, ఏ పీపీ గారు వచ్చినా కూడా ఫ్యాక్ట్స్ మీద ఆర్గ్యుమెంట్ చేస్తాం. చట్టం ఏముండదు, దాని ప్రకారం ఆర్గ్యుమెంట్ చేయాల్సిందే. కానీ నేను మారినంత మాత్రాన ఇంకొక లాయర్ మారినంత మాత్రాన చట్టం మారదు, ఫ్యాక్ట్స్ మారు. ఫ్యాక్ట్స్ ప్రకారమే పోలీసు వాళ్ళ రికార్డు ప్రకారం మేము ఆర్గ్యుమెంట్ చేస్తాం. కాబట్టి ఏ పీపీ గారు వచ్చినా ఒకటి, మేము మారినా ఒకటి, చట్టం ఏం మారదు, ఫ్యాక్ట్స్ ఏం మారు, చట్ట ప్రకారమే జరుగుతుంది ఇది కూడా.
Okay sir, thank you sir. Thank you sir.
G B R Fertility Centre సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.